నమస్కారం. మాది ఎర్రవెల్లి గ్రామం, వరంగల్ జిల్లా. నేను గత 4 సంవత్సరాల కాడ నుంచి అమ్మ ఫేస్బుక్ ఫాలో అవుకుంటూ ఉండేవాడిని. నేను ఆ 4 ఇయర్స్ బ్యాక్ బీపీ గోళీ వాడేవాడిని. ఆ బీపీ గోళీ వాడిన తర్వాత కూడా తగ్గకపోయేది, అంటే మామూలుగా కొంత ఉండేదన్నమాట. ఆ మేడం చెప్పిన కొన్ని సూచనల మేరకు ఆ పరిగడుపున ఏం తినాలి, ఏం చేయాలనేది కొన్ని తెలుసుకొని ఈ ఆకులతోనే నేను డైట్ ఫాలో అయ్యి ఒక సంవత్సరంన్నర తర్వాత అవన్నీ మానేసి, గోళీలు మానేసి ఈ దీని మీదే వండుకుంటూ ప్రతి వారానికి ఒకసారి నేను టెస్ట్ చేయించుకునేవాడిని అనమాట. అట్లా ఒక నెల రోజులు టెస్ట్ చేయించుకున్న తర్వాత నాకు బీపీ నార్మల్గా వచ్చేసింది. ఆ కాడి నుంచి సంవత్సరం తర్వాత ఇప్పుడు సంవత్సరం కన్నర కాంచి నేను అసలు బీపీ కూడా మొత్తం మానేశాను. అందుకనే అక్కడి నుంచి ఇక్కడి వరకు వచ్చి ఇంకేమన్నా కొత్తగా మొక్కలు మేడం తీసుకొని కొత్తగా నేర్చుకుందామని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది.
మొక్కలు వేశారు మీరు?
మొక్కలు వేసాం. ఈ అమ్మను ఇన్స్పైర్గా తీసుకొని మా పెరడు స్థలంలో కూడా 6 గుంటల పెరడు స్థలంలో అన్ని రకాల పూల మొక్కలు, చెట్లు, పండ్ల మొక్కలు అన్ని పెట్టుకొని అందులో నచ్చిన వాటితోనే నేను ఇప్పుడు మెయింటైన్ చేసుకుంటాను. ఇప్పుడు నాకు కనీసం తలనొప్పి కూడా గోలేసుకోకుండా ఏమొచ్చినా కూడా ఆ ఆకులతోని ఆ పండ్లతోనే నేను జీవనం గడిపిస్తున్నాను. ఇది అమ్మవారికి నేను కృతజ్ఞతలు చెప్తున్నాను.
నమస్తే అండి, నా పేరు సుధా కొనకళ్ళ. ఈ మొక్కలు నేను చెప్తున్న వీడియోస్ చూసి చాలా మంది ఇన్స్పైర్ అయ్యి మొక్కలు వేస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం. వీళ్ళు వరంగల్ నుంచి వచ్చారు ఈ రోజు నన్ను కలవటానికి. అరుదైన మొక్కలు ఇంకేమైనా ఉన్నాయేమో చూద్దామని చెప్పి వచ్చారట. ఈ రోజు వీళ్ళకి నేను కొన్ని రకాల మొక్కలు ఇస్తున్నాను. ఆఫ్రికన్ బీటర్ లీఫ్ కానీ, సర్పాక్షి కానీ. ఇలా దీంట్లో ఇదిగోండి సర్పాక్షి మొక్క నేను చాలాసార్లు దీన్ని వీడియోలో చూపించాను. పాము కాటికి బాగా పనికొస్తుంది. మనకి తాజ్పాము పైన పడక పైన ఉండే వి షేప్ దీని మీద ఉంటుంది. ఇలా ఈ మొక్కను వీళ్ళకి ఇస్తున్నాను. దీంతో పాటు చాలా మొక్కలు ఇస్తాను ఈ రోజు. కానీ దీన్ని మీకు పరిచయం చేయాలని చెప్పి మరోసారి పరిచయం చేయాలని ఇస్తున్నాను. ఇలా నన్ను ఇన్స్పైర్ గా తీసుకుని మొక్కలు వేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇలా అందరూ మొక్కలు వేస్తే చాలా బాగుంటుంది. ఎక్కువ ప్లేస్ ఉన్న ప్లేస్ లోనే మళ్ళీ ఒక బిల్డింగ్ వేసి కన్స్ట్రక్షన్ చేసి వేయకుండా మొక్కలే వేశారు. అందుకు బట్టి నేను I feel very happy. Thank you so much.